మకర రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. మకర రాశి వారికి 14, 15 తారీఖులలో జరగబోయేది తెలిస్తే నిజంగా కూడా సంతోషపడిపోతారు, ఎగిరి గంతేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చండి. మకర రాశి వారెవ్వరూ కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మకర రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మకర రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అనేవి రాబోతున్నాయండి. అదృష్టం అనేది వరించబోతుందన్నమాట. మకర రాశి వారు వీడియోని మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మకర రాశి వారికి ధనం అనేది రాబోతుంది. మకర రాశి వారికి ఈ విధంగా ధనం అనేది రాబోవడం వల్ల అంటే వీరు చేస్తున్న వ్యాపారాలలో, ఉద్యోగాలలో బాగా డబ్బు కలిసి రాబోతుంది. దానివల్ల ఏంటి అంటే నరదిష్టి అనేది వీరికి చాలా అధికంగా ఉండబోతుందన్నమాట. కాబట్టి ఎంత చేసినా కూడా నరదిష్టి అనేది అధికంగా ఉండడం వల్ల కలిసి రాక ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు అనేవి పడి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నరదిష్టి పోగొట్టుకోవడానికి ఏం చేయాలో కూడా నేను చెప్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇంకా వచ్చేసి బంధుమిత్రుల వర్గంలో చాలా చాలా ఇంపార్టెన్స్ అనేది మకర రాశి వారు ఇస్తారు. ఎవరైనా కానీ వీరు నా వారు, వీరు నా బంధువులు అనుకుంటే మాత్రం చాలా మంచి ఇంట్రెస్ట్ ఇస్తారనమాట వారి పట్ల. అంటే వారికి ఏదైనా ఒక హెల్ప్ చేయడము, ఏదైనా ఒక సహాయం చేయడము, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. మకర రాశి వారు అందరి మీద కూడా అంటే మన తన అని కాకుండా అందరి మీద, స్నేహితుల మీద, బంధువుల మీద, అందరి మీద కూడా ఆదరాభిమానాలు అనేవి చూపిస్తారనమాట. కాకపోతే నమ్మిన వ్యక్తులే పాపం మకర రాశి వారిని మోసం చేస్తారనమాట. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. పక్కనే ఉన్నారుగా, వీరికి మన విషయాలన్నీ కూడా తెలుసుగా అని చెప్పి ఏ విషయం పడితే ఆ విషయం వారికి తెలియచేయడము, ఇంకా వచ్చేసి మీ పర్సనల్స్ చెప్పడము, మీ బలం చెప్పడము, మీ బలహీనత చెప్పడం, ఇటువంటివన్నీ కూడా చేయవద్దు. ఎందుకంటే నమ్మిన వారే నట్టేట ముంచే రోజుల్లో బ్రతుకుతున్నాం కాబట్టి మకర రాశి వారు మాత్రం పక్కన ఉన్న వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. వారు ఏం పనైనా కానీ, చివరికి స్నేహమైనా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించే చేస్తారు. మకర రాశి వారు అంత ఈజీగా కూడా ఎవరికి కూడా నమ్మరు, ఎవరితో కూడా స్నేహం చేయరు. ఏదన్నా కానీ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచన అనేది చేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారికి ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య ఏదన్నా ఉంది అంటే కనుక అది వారి యొక్క వీక్నెస్ అనమాట. అంటే వీరు ఏదన్నా ఒక పని చేసేటప్పుడు ఆ పని కోసం చాలా కష్టపడతారు, ఆ పని మీద 100% ఎఫర్ట్స్ పెడతారు. చాలా చాలా అంటే అందరూ కొంచెం కష్టపడతారు కానీ వీరు ఒకరి పని ఇద్దరి పని ఒకరే చేసేంత కష్టపడతారనమాట. దానివల్ల వీరికి వీక్నెస్ ఎక్కువగా వస్తుందన్నమాట.
అంతేకాకుండా మకర రాశి వారు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట. వీరు ఎవరిని కూడా హర్ట్ చేయరు. సరే సెన్సిటివ్ పర్సన్స్ కదా అని చెప్పి ఎవరైనా కానీ వీరి దగ్గరికి వచ్చి హర్ట్ చేయాలని చెప్పి కనుక చూశారు అంటే మాత్రం ఖచ్చితంగా అస్సలు ఊరుకోరని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా తక్కువ మందే ఉంటారంటే ఎవరిని కూడా నమ్మరనమాట అంత ఈజీగా. కాబట్టి ఫ్రెండ్స్ సర్కిల్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి కొంతమంది సపోర్ట్ ఉంటుంది, ఎక్కువగా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది మకర రాశి వారికి. అంటే ఫ్యామిలీ అంటే భర్తకు భార్య, భార్యకు భర్త కానీ, సంతానం కానీ, తల్లిదండ్రులు కానీ, ఇంకా బ్రదర్స్ కానీ, సిస్టర్స్ కానీ, ఇలా ఫ్యామిలీ సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్ సపోర్ట్ కంటే కూడా ఫ్యామిలీ సపోర్ట్ ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా వచ్చేసేసి మకర రాశి వారు ఎక్కువగా ఎవరిని కూడా నమ్మొద్దు అని చెప్పి మళ్ళీ మళ్ళీ ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే వీరికి అధికంగా ధనం అనేది రాబోతుందన్నమాట. ఎప్పుడైతే ధనం అనేది మకర రాశి వారి దగ్గరికి వస్తుందో అప్పటి నుంచి ఎవరైతే ఇప్పటి వరకు నటిస్తూ ఉన్నారో వారు దూరం అయిపోతారనమాట. అదొక్కటి గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మనకి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా కూడా మనతోటే ఉన్నవారు మనవారు. మనకి సంతోషాలు వచ్చినప్పుడు, డబ్బులు వచ్చినప్పుడు మనల్ని చూడలేక వెళ్ళిపోతూ ఉంటారనమాట. వాళ్ళు పరాయి వాళ్ళుగా అనుకోవాలన్నమాట. కాబట్టి ఎవరితోనైనా కానీ మకర రాశి వారు స్నేహం చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని స్నేహం చేయడం, ఇంకా వచ్చేసి దూరం అయిపోయిన వాళ్ళని వదిలేసేయడమే మంచిది. ఎందుకంటే వారిని పొద్దుగూకులు కూడా వాళ్ళ ఈర్ష్యని, వాళ్ళ కుళ్ళుని, వారి స్వార్థాన్ని మనం పొద్దుగూకులు తట్టుకోలేము. ఎందుకంటే నరుల దృష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయంటారు. కాబట్టి ఇటువంటి ఏడ్చే వాళ్ళు వెళ్ళిపోవడమే మంచిదని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారు చాలా అంటే చాలా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారండి. అంటే భర్తకి భార్య కానీ, భార్యకు భర్త కానీ, ఒకరి మీద ఒకరికి నమ్మకము, ఏదైనా కానీ వారికి చెప్పే చేయడము, వారిని ఏదైనా ముఖ్యమైన పనుల్లో వారిని ఇన్వాల్వ్ చేయడము, ఇలా చెప్పే చేస్తూ ఉంటారనమాట. అలా ఫ్యామిలీకి చాలా చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. మకర రాశి వారికి పిల్లలంటే చాలా ప్రాణంగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ జరిగే టైం కాబట్టి పిల్లలకి కొంచెం ఫోర్స్ఫుల్గా మంచిగా చదువు అని చెప్పి, మంచి చెడు తేడా చెప్పి, చదువు యొక్క విలువను చెప్పి అలా చెప్పాలి అంటే అలా చెప్తూ ఉంటారనమాట ఈ టైంలో ఎక్కువగా. ఎందుకంటే వీరికి సంతానం అంటే చాలా చాలా పిచ్చి ప్రేమ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటి అంటే మాత్రం ఎప్పుడూ కూడా ఒక 10 మంది ఉన్నప్పుడు, అంటే మీటింగ్స్ జరుగుతున్నప్పుడు, లేదా నలుగురు వారి యొక్క పనులు వారు చేస్తున్నప్పుడు మిమ్మల్ని ఏదైనా సహాయం అడిగితేనే మీరు వెళ్ళి హెల్ప్ చేయండి. మీ అంతటగా మీరు వెళ్ళి నేనున్నాను, ఈ సహాయం చెప్తాను, నేను నా మాట వినండి, అట్లా ఎప్పుడూ కూడా వేరే వాళ్ళ విషయాలలో తలదూర్చకండి. ఈ విధంగా తలదూర్చడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మీకు నష్టాలు జరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మకర రాశి వాళ్ళు వేరే వాళ్ళ విషయాలలో తలదూర్చకుండా ఉంటేనే మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మీకు ఆదాయ మార్గాలు ఎక్కువగా రాబోతున్నాయి కాబట్టి డబ్బు చేమల్లాగా ఉండబోతుంది కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువ అని చెప్పి సూచిస్తుంది అనమాట. కాబట్టి ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా కానీ ఒక ఖర్చు చేసేటప్పుడు ఇది ఎందుకు చేస్తున్నాము, ఇది ఎంతవరకు చేయవచ్చు, ఇది ఎంతవరకు చేయకూడదు అని చెప్పి 1కి 10 సార్లు ఆలోచించుకొని ఖర్చులు చేయండి. ఎందుకంటే దీనివల్ల మీకు ఖర్చులు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే డబ్బు శక్తి లాంటిది. డబ్బు మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ మనకు తెలియదు, అది చేజారిపోయినప్పుడు దాని విలువ మనకి తెలిసినప్పుడు అది మన దగ్గరికి రాదు. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన మనస్తత్వం కలిగిన వ్యక్తి కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఖర్చులు తగ్గించుకోండి. ఇంకా ప్రయాణం చేసేటప్పుడు కూడా మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మకర రాశి వారికి కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు జరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు ఒక చిన్న వెల్లుల్లిపాయను మీరు నడిపే బండిలో పెట్టుకోవడం కానీ, ఒకవేళ కారు అనుకోండి కారులో పెట్టుకోవడం కానీ, లేకపోతే కనుక మీ జేబులో పెట్టుకోవడం కానీ చేయండి. దుర్గమ్మ తల్లికి పూజించిన కుంకుమ పూజ చేసిన కుంకుమని పెట్టుకోండి, లేదా ఆంజనేయ స్వామి సింధూరం పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఉద్యోగాలకు ప్రయత్నించే వారైతే ఉద్యోగాలకు ప్రయత్నించండి. ఇప్పుడు మీకు ఇది అనుకూలమైన కాలమే అన్నమాట. సాఫ్ట్వేర్లు కూడా ప్రయత్నించే వాళ్ళు ప్రయత్నించుకోండి. మంచి ప్యాకేజ్తో మీకు మంచి ఉద్యోగం అయితే రాబోతుంది. ఆ రాబోయే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరికైతే వివాహం జరగలేదో, వివాహం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారు కూడా గట్టి ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే వివాహ యోగం కూడా మీకు కనిపిస్తూ ఉన్నదన్నమాట. అంతేకాకుండా సంతాన పరంగా, విద్యార్థుల పరంగా కూడా చాలా అద్భుతంగా ఉందండి. వారు ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మకర రాశి వారి పెద్దలు ఎవరైతే ఉన్నారంటే పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి మనవ సంతానం, మనవరాలి సంతానం ఈ వయసులో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారి యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఏర్పడిన గొడవలు, చికాకులు అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. వీరికి స్థిరాస్తి వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అంతేకాకుండా అత్త కోడల మధ్య గొడవలున్నా కూడా అవి కూడా సర్దుమణుగుతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అన్నిటికంటే కూడా ముఖ్యమైనది ఏంటి అంటే కనుక మకర రాశి వారిని ఎవరైతే ఇప్పటి వరకు అవమానించారో ఆ అవమానించిన వారే స్వయంగా వచ్చి క్షమాపణ అడిగే యోగం అయితే కనిపిస్తూ ఉందండి. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఇక అంతేకాకుండా ఈ మకర రాశి వారు చాలా అందమైన రూపాన్ని కలిగి ఉంటారు, చాలా ఆకర్షణీయంగా మాట్లాడతారు. వీరి యొక్క బిజినెస్లు కానీ, వీరి యొక్క సంతాన పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉండడం చేత వీరికి నరదిష్టి అనేది ఎక్కువగా తగిలే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మకర రాశి వారు తప్పకుండా ప్రతి ఆదివారము ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకోవడం, ఎర్ర నీళ్ళతో దిష్టి తీసివేసుకోవడం ఇలా చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ మీద ఏర్పడిన నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. కొంచెం స్ట్రెస్ వల్ల మీకు మైగ్రేన్ తలనొప్పి, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి చేసే పనులు ఏదైనా కానీ మనం ఒక కడుపుకి ఒక ముద్ద తినడానికే చేసుకుంటాము. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఎంత పనైనా చేసుకోగలుగుతాము, ఎంత డబ్బునైనా కూడా సంపాదించుకోగలుగుతాము. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. కాస్త మీరు చేస్తున్న ఆ పనుల యందు మీరు ఏ బిజినెస్ అయినా, వ్యాపారమైనా, ఉద్యోగమైనా ఏ వృత్తిలో ఉన్నవారైనా కానీ ఆ పనుల యందు కొంచెం ఒత్తిడిని తగ్గించుకోండి. ఎందుకంటే తనకు మాలినది ఎక్కువ చేయకూడదనమాట. నెత్తి మీద అతి బరువు పెట్టుకోకూడదు. కాస్తంత ఒత్తిడిని తగ్గించుకొని కనుక మీరు మంచిగా విశ్రాంతి తీసుకొని టైంకి తిని టైంకి పడుకుంటే మాత్రం హ్యాపీగా మీకు అంటే సాఫ్ట్గా రోజులు అనేవి గడిచిపోతాయి. ఆ యొక్క హెల్త్ ఇష్యూస్ అనేవి, హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి ఇప్పుడు అనుకూలమైన కాలం, యోగ కాలం నడుస్తుంది కాబట్టి మకర రాశి వారికి మీరు ఏదైనా కానీ కొత్త ప్రయత్నాలు చేస్తుంటే చేయండి. వ్యాపార పరంగా కొత్త బ్రాంచులు పెట్టడం కానీ ఇలా ఏదైనా చేస్తుంటే చేయండి. మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉందండి. ఇంకా మీరు బంగారం చేసుకునే వ్యాపారం కానీ, ఇంకా వచ్చేసి స్టాక్ మార్కెట్లో ఏదన్నా పెట్టుబడులు పెట్టినా కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్లో ఏదన్నా పెట్టుబడులు పెట్టినా కానీ మీకు మంచిగా కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తూ ఉందండి. సో ఇదొక్కటి కూడా చూసుకోండి. ఇక అంతేకాకుండా మకర రాశి వారు చాలా సున్నితమైన మనసు వాళ్ళు కాబట్టి వీరిని ఎవరైనా కానీ చాలా ఈజీగా మోసం చేయాలని చెప్పి చూస్తారు. వీరేమనుకుంటారంటే అందరూ మంచి వాళ్ళే కదా, వీరి మనస్తత్వం చాలా మంచిగా ఉంటుంది, చాలా స్వచ్ఛంగా ఉంటుంది, అలా అని చెప్పి అందరిని ఈజీగా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారనమాట. అది ఒక్కటి పక్కన పెట్టుకోండి. అలా గుడ్డిగా నమ్మొద్దు ఎవరు. మీరున్నంత మంచిగా ఈ రోజుల్లో ఎవ్వరూ ఉండడం లేదు. అది ఒక్కటి చూసుకొని ప్రవర్తించుకోండి. ఇక మకర రాశి వారికి 14, 15 తారీఖుల్లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మకర రాశి వారికి 14వ తారీఖు వచ్చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు వర్క్ టెన్షన్లో బిజీ బిజీగా ఉంటారండి. ఈ రోజైతే ప్రయాణాలు చేసే సూచన అయితే కనిపిస్తూ ఉంది. ప్రయాణం చేసేటప్పుడు ఇందాక నేను చెప్పినట్లుగా నుదుటిన అమ్మవారి కుంకుమ కానీ ఆంజనేయ స్వామి బొట్టు కానీ పెట్టుకొని జేబులో ఒక వెల్లుల్లిపాయను వేసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త. బండి మీద వెళ్ళే వాళ్ళంటే బైక్ మీద వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ని పెట్టుకోండి. కారుల్లో వెళ్ళే వాళ్ళైతే సీటు బెల్ట్ని పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉందండి. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంది. పెద్దలకి ఆరోగ్యం సహకరిస్తుంది. అంతేకాకుండా పిల్లలకి సంతాన పరంగా ఉన్న చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఏవైతే సీజనల్గా జలుబు, దగ్గు, జ్వరాలు ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. కుటుంబ పరంగా చాలా సంతోషంగా గడిచిపోతుంది. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. ఈ రోజు అంతా కూడా చాలా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక 15వ తారీఖు శనివారం వచ్చేసేసి వీరేమనుకుంటారంటే ఈరోజు అబ్బా రోజు పనులు చేస్తున్నాం కదా, కాస్తంత రిలాక్స్ అవుదామని చెప్పి రిలాక్స్ మూడ్లో ఉంటారనమాట. ఎటువంటి ప్రయాణాలు ఏవి పెట్టుకోరు. కొంచెం వర్క్ టెన్షన్ కూడా తగ్గించుకుంటారు. దీనివల్ల మనసు ప్రశాంతంగా హ్యాపీగా అనిపిస్తుంది. కుటుంబంతో ఎక్కువసేపు గడపడానికి ఇష్టపడతారండి. ఈరోజు కుటుంబంతో అలాగే ఎక్కువసేపు గడుపుతారు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. పెద్దలకి బాగుంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. వృత్తి అందు, వ్యాపారం యందు, ఉద్యోగం యందు చిన్న చిన్న బిజినెస్లు చేసే వారికి అందరికీ కూడా చాలా మంచిగా కలుసుబాటుగా ఉంది. మీరు కుంకుమ బొట్టు పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నుదుటిన సింధూరం పెట్టుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మకర రాశి వారు ప్రతి శనివారం రావి చెట్టు కింద దీపాన్ని పెట్టుకోవడం వల్ల మీకున్న జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. 15వ తారీఖు కూడా ఎటువంటి నష్టాలు లేవండి. ఎటువంటి ప్రయాణాలు లేవు.
ఎటువంటి గందరగోళ స్థితి, అనారోగ్య పరిస్థితులు ఇవేవి కూడా లేవన్నమాట. హ్యాపీగా ఈరోజు కూడా గడిచిపోతుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. చూశారు కదా మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది 14, 15 తారీఖులు అని చెప్పి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మకర రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.